Hello friends, welcome to food cooking videos. ఈ వీడియోలో మనం GOLDEN chicken pulao ఎలా చేయాలో చూద్దామండి. పులావ్ స్టార్ట్ చేసే ముందు నేను కావాల్సిన వస్తువులన్నీ తీసి పక్కన పెట్టుకున్నానండి. చూసారుగా, అన్నీ కట్ చేసుకొని రెడీ పెట్టుకున్నా. బియ్యాన్ని కూడా ఒక అరగంట ముందు నానబెట్టి పక్కన పెట్టాను. ఇవి బాస్మతి రైస్ అండి. నేను ఒక పావు కిలో అంత రైసే వండుతున్నాను. దీనికి పావు కిలో అంత chicken తీసుకున్నాను. చూసారుగా, ముక్కలు మరీ చిన్నవిగా ఉండకూడదు, మీడియం సైజులో ఉండాలి. ఇప్పుడు ఒక జార్లో 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసినవి, అదేవిధంగా ఒక పెద్ద టమాటో వేయాలి. దానికి ఒక అరకట్ట కొత్తిమీర, పావు కట్ట పుదీనా వేయాలండి. వేసి దీన్ని నీళ్లు కొంచెం యాడ్ చేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కళాయిలో 2 స్పూన్ల నెయ్యి వేసి దానికి 2 స్పూన్ల ఆయిల్ వేయాలండి. ఇష్టం ఉన్న వాళ్ళు పూర్తిగా నెయ్యితో కూడా వండొచ్చు. నేనైతే అది సగం ఇది సగం తీసుకున్నాను. ఇప్పుడు దాంట్లోకి ఈ మసాలా దినుసులన్నీ వేసి చక్కగా దోరగా వేయించాలండి. కమ్మటి వాసన వచ్చిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న పేస్ట్ని మొత్తం దాంట్లో వేసి అడుగంటకుండా నెమ్మదిగా తిప్పుకుంటూ ఉడికించాలండి. అది ఒక మాదిరిగా వేడెక్కిన తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఒక స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. దీన్ని కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు 2 నిమిషాలు వేయించాలండి. ఇప్పుడు దాంట్లోకి గరం మసాలా హాఫ్ స్పూను, ధనియాల పొడి స్పూను, కారం తగినంత, పసుపు హాఫ్ స్పూను, ఉప్పు తగినంత వేయాలండి. వేసి ఈ మసాలాలన్నీ కలిపి ఉడకనివ్వాలండి. ఒక్క 2 నిమిషాల పాటు వేగిన తర్వాత చూసారుగా కొంచెం దగ్గర పడింది గ్రేవీ. ఇప్పుడు దీంట్లోకి మనం chicken పీసెస్ వేద్దామండి. ఎప్పుడైనా పావు కిలో చికెన్కి పావు కిలో రైస్, లేదంటే హాఫ్ కిలో తీసుకుంటే హాఫ్ కిలో రైస్, ఇలా ఈక్వల్ క్వాంటిటీ తీసుకుంటేనే రైస్కి టేస్ట్ వస్తుందండి. చూసారుగా, chicken అంతా మంచిగా కలిపి చికెన్ని నీసు నీరు పోయే వరకు ఆ మసాలాల్లో ఉడకనివ్వాలండి. మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత కాస్త నీరు దిగింది చూసారుగా, ముక్క కూడా ఒక మాదిరిగా ఉడుకుతూ ఉంటుంది. ఈ మసాలాలన్నీ ముక్కకి మంచిగా పడతాయండి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ కప్ అంతా పెరుగు వేసుకుందాము. ఈ పెరుగుని కూర మసాలాలని అన్నిటినీ మంచిగా కలిపి ఉడకనివ్వాలండి. ఈ పెరుగులో ఉన్న వాటరు, గ్రేవీలో ఉన్న వాటరు అంతా ముక్క ఉడకడానికి సరిపోతుందండి. ఒక 6-7 నిమిషాల పాటు కూరను ఉడికించాలి. చూసారుగా, ఒక మాదిరిగా ఉడికిందండి.
chicken ముక్కలు ఒక 50% ఈ గ్రేవీలోనే ఉడుకుతాయండి. ఇప్పుడు మనం ఎసరికి కావాల్సిన నీరు తీసుకుందామండి. నేను ఇక్కడ 1.5 గ్లాస్ పైనే వాటర్ తీసుకున్నా, ఎందుకంటే కొంచెం గ్రేవీలో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి ఒక పావు కిలో రైస్కి ఆ వాటర్ సరిపోతుందండి. ఈ 1.5 గ్లాసు ప్లస్ గ్రేవీ. ఇప్పుడు దీంట్లో మరుగుతుంది కదా అండి, దాంట్లోకి ఒక అర ముక్క నిమ్మకాయ బద్ద పిండాను. రైస్కి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ అంతా అందులో వేద్దాము. ఈ పులావు ఎల్లో కలర్లో అయిపోతుందండి, ఎందుకంటే గ్రేవీ ఆ కన్సిస్టెన్సీ, మనం వేసిన మసాలాలు, ఆ ఆకుకూరల వల్ల గోల్డ్ కలర్లో వచ్చేస్తుంది. నేను ఇందులో కలర్ ఏం వేయలేదండి. చూసారుగా దగ్గర పడుతుంది. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి, ఎందుకంటే ఆ గ్రేవీ వల్ల కింద తొందరగా అడుగంటిపోతుంది. ఒక 6-7 నిమిషాల తర్వాత దగ్గర పడింది. దాన్ని మళ్ళీ ఒకసారి తిప్పి ముక్కలు కూడా అడుగంటకుండా కింద నుంచి పైకి అనాలండి. ఇంకొక 2 నిమిషాలు 3 నిమిషాలలో ఉమ్మగిలిపోతుంది. మనకి ఈ పులావ్లో గ్రేవీ లాగా అనిపిస్తుందండి. మనము మామూలుగా బగారా రైస్ లాగా కాకుండా రైస్కి కొంచెం గ్రేవీ గ్రేవీగా తగులుతూ ఉంటుంది. ఇప్పుడు దాంట్లోకి మనం కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని ఒక 4-5 నిమిషాలు ఉమ్మగిల్లనివ్వాలి. ఈ పులావ్ మనం ఉత్తి రైసే కానివ్వండి, గ్రేవీతో కలుపుకున్న అన్నంలాగా ఉంటుంది. మనకి గ్రేవీ మాదిరిగా వస్తుంది అనమాట రైస్కి కూడా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారుగా చక్కగా ఉడికిపోయింది. ఇది క్యారేజ్ బాక్సుల్లో కానీ లంచ్ బాక్సుల్లో కానీ చాలా బాగుంటుందండి. స్కూల్స్కి వెళ్ళే పిల్లలకి కానీ ఆఫీసులకి కానీ మనము chicken ముక్కలు వేయకపోయినప్పటికీ బాక్సులలో ఉత్తి రైస్ వేసి పంపించిన రుచి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. నా వంటలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.